పైకి లేపు అబ్బాయి, తమ్ముడు, పైకి లేపమ్మా. పైకి లేపు.
ఫస్ట్ నా కాడికే వచ్చింది.
చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తుండు.
సార్, ఒకసారి చూడండి సార్.
సమానం.
సార్, సార్, ఒకసారి చూడండి సార్.
చెప్పిన ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ 1000 రూపాయలు. పోయిన నెల ఎంత వచ్చింది?
జైరు కొద్దిగా వెనక్కి, ఒక్క షాట్ మిస్ అయితే మళ్ళీ ఇబ్బంది పడుతుంది. ఒరి, ఒరి, ఒరి. రగనా.
అది ఇచ్చినట్టుగా ఒకసారి. Sir, sir.
అటు సార్. సార్ ఇదండి సార్.
డబ్బులన్నీ
అవును, నువ్వు పక్కన అన్నా. నువ్వు విలేకరే నువ్వు.
పెన్షన్ ఇస్తున్నారా?
మొన్నలే.
మొన్ననా?
సర్టిఫికేట్ ఇచ్చారు కదా.
వైద్యం జరుగుతుంది.
వైద్యం జరుగుతున్న సదరంలోకి వెళ్తే ముందు ఇంత పర్సంటేజ్ అని ఇస్తారు. అది కంటిన్యూ అవుతుంది తర్వాత.
తీసుకో.
ఇప్పుడు ఎవరు ఫాలోఅప్ చేస్తారు? ఎవరైనా తీసుకోండి ఒకటి రెస్పాన్స్. నువ్వు చేస్తావా? ఫాలో అప్ ఈ పని అయ్యేదాకా ఆయన వదలమాకండి. ఆయన తీసుకున్నాడు రెస్పాన్స్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో వింజమూరు టౌన్లో ఉన్నాము. దాదాపుగా ఉదయాన్నే 6 గంటల నుంచి అధికారులు అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉదయం నుంచి దాదాపుగా అన్ని స్ట్రీట్స్, అన్ని పంచాయతీలు కవర్ చేయడం జరిగింది. వింజమూరు మండలంలోనే 96% ఇప్పటికి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓవరాల్గా మనకు 97% కంప్లీట్ అయి ఉంటే ఇక్కడ వింజమూరు వరకు 96%. అలాగే డిస్ట్రిక్ట్ కానీ ఒక్క రోజులో కేవలం సచివాలయం స్టాఫ్, ఇంకా ఎవరైనా ఉన్నారు స్టాఫ్, సచివాలయం స్టాఫ్తోనే మనం ఈ రోజున ఈ కార్యక్రమం అంగన్వాడీ స్టాఫ్ తోటే చేయడం జరిగింది. ఇలాగే గత నెలలో కూడా మనం ఇదే విధంగా ఒక రోజున కార్యక్రమం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఒక నాయకత్వం మారితే, ఒక నాయకుడు రాష్ట్రానికి, చంద్రబాబు గారు లాంటి నాయకులు రాష్ట్రానికి వస్తే ఆ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది అనేది గత నెలలో మనం పెన్షన్ కార్యక్రమం అప్పుడు చూసాం. మళ్ళా మరొకసారి ఈ రోజున అది రుజువైంది. నాయకత్వం ఎప్పుడైనా స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళు ఇచ్చే డైరెక్షన్ స్ట్రాంగ్గా ఉండాలి, ప్రజలకి ఆ నాయకుడి మీద నమ్మకం ఉండాలి. బాబు గారి నాయకత్వంలో ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు ఇదే విధంగా విజయవంతం చేయబోతా ఉన్నాం. ప్రతి ఒక్కటికి కూడా మనం ఏదైతే క్యాంపెయిన్లో, ఎలక్షన్ టైంలో ఏదైతే మనం హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఒక్కోటొక్కటి చేసుకుంటా ఈ రోజున మనం ఆర్థిక పరిస్థితి క్లియర్గా మనకు అర్థం కాకపోయినా కూడా బాబు గారు మొన్న అసెంబ్లీలో కూడా రకరకాలుగా మనకు వైట్ పేపర్స్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా నేను కొత్త ఎమ్మెల్యేగా అన్ని డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేయడం జరిగింది. గత 50 రోజుల్లో వీలైనన్ని డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని నిర్వీర్యం చేయడం జరిగింది.
వారి ఇవ్వడం, ఇక్కడి నుంచి అక్కడే ట్రాన్స్ఫర్ చేయడం, రకరకాలుగా చేసి ఆ అధికారులకు చేసి కనీసం ఒక చిన్న ఎగ్జాంపుల్, ఉదయగిరి 50 బెడెడ్ హాస్పిటల్లో వాళ్ళకి అకౌంట్లో మెయింటెనెన్స్కి డబ్బులు లేవు. అమ్మ మీ డబ్బులు ఏమైనాయి అని అంటే గత సెప్టెంబర్లోనే ఆ డబ్బులు వేరే దానికి వాడుకోవడం జరిగింది, వేరే డిపార్ట్మెంట్కి వాడుకోవడం జరిగింది. అలాగే పంచాయతీ నిధులు, మన అసెంబ్లీలో పంచాయతీ నిధుల గురించి మాట్లాడుతున్నప్పుడు మనకు దాదాపుగా 321 కోట్లు పంచాయతీలకి రిలీజ్ చేయడం జరిగింది. కానీ విద్యుత్ బకాయిల రూపంలో మళ్ళా పంచాయతీ నిధులంతా మొత్తం వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎంత తీసుకున్నారో తెలియదు, నాకు ఐడియా లేదు ఎంత తీసుకున్నారు, ఎంత డబ్బు వెళ్ళిపోయిందో మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే మనకు ఇది ఉదయగిరి నియోజకవర్గం, 8 మండలాలు కంప్లీట్గా రూరల్ ఉండే ఏరియా ఇవి, ఒక్క మున్సిపాలిటీ కూడా లేదు. 143 పంచాయతీలు పైచిలుకు ఉన్నాయి ఇక్కడ మనకు. కంప్లీట్గా మనం పంచాయతీ ఫండ్స్ మీద ఆధారపడి పంచాయతీలు నడిచే పరిస్థితి. ఆ డబ్బు కూడా మనకు లేకుండా 5 ఏళ్లలో కంప్లీట్గా వాళ్ళని పంచాయతీలన్నింటినీ నిర్వీర్యం చేసి సర్పంచులకి ఏ పవర్స్ లేకుండా వారిని ఆ రకంగా చేయడం జరిగింది. ఇంకో పక్కన ఇరిగేషన్ చూసుకుంటే, ఇరిగేషన్లో ఒకటి ఎగ్జాంపుల్ కావల కాలువ చూసుకుంటే మనం ఆ కావల కాలువ మెయింటెనెన్స్ చేసిన పాపాన పోలేదు. 5 ఏళ్ళు కంప్లీట్గా గాలికి వదిలేశారు, మెయింటెనెన్స్ చేయలేదు 5 ఏళ్లలో. ఇప్పుడు మనం 5 కోట్లు మొన్న రామానాయుడు గారు, మన మంత్రివర్యులు పెద్దలు రామానాయుడు గారు మన జిల్లాకు వచ్చినప్పుడు వారితో సమావేశమైనప్పుడు వారు 5 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. రేపు పొద్దున ఎమర్జెన్సీ ఫండ్స్ కింద రాబోతున్నాయి అవి. కావలి కాలువ మెయింటెనెన్స్ ఒక 5 కోట్లతోటే, అలాగే జీకేఎన్ మన నార్త్ ఫీడర్ కెనాల్ కూడా దాని మెయింటెనెన్స్ కూడా డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టింది 0. ఆర్డబ్ల్యూఎస్ కింద ఎన్టీఆర్ సుజలా పథకం కింద దాదాపుగా 8 మదర్ ప్లాంట్ కట్టి ఒక్కొక్క మదర్ ప్లాంట్కి 8-9 డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ పెట్టి కన్స్ట్రక్షన్ చేస్తే అవి మొత్తం అన్ని గాలికి వదిలేశారు. కేవలం 5 కోట్లు గాన ఖర్చు పెట్టుంటే వైసీపీ ప్రభుత్వం దాదాపుగా 15,000 మందికి మంచినీళ్లు దొరుకుండేది. అంటే మనం మొదలుపెట్టిన కార్యక్రమం 2014-19లో మనం మొదలుపెట్టిన కార్యక్రమం కానీ ఎన్టీఆర్ సుజలా పథకం కానీ ఆ మదర్ ప్లాంట్ అన్ని కంటిన్యూ అయ్యే డిస్ట్రిబ్యూషన్ కానీ జరిగి ఉంటే మనకు 15,000 మందికి మంచినీళ్ళు వచ్చి ఉండేది. కనీసం ఆ మాత్రం ఈ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా 15,000 మందికి నీళ్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా కేవలం 5 కోట్లు ఖర్చు పెట్టకుండా వాటి అన్నింటినీ నాశనం చేశారు. ఈ రోజున మళ్ళా మనం రివ్యూ చేసుకొని ఎన్టీఆర్ సుజల పథకం కింద మొత్తం ఆ యూనిట్స్ అన్ని రివ్యూ చేసుకొని మనం అన్ని రిపేర్ చేసుకొని చేసుకోవాలంటే దాదాపు 14 నుంచి 15 కోట్లు ఎస్టిమేషన్ వేస్తా ఉన్నారు ఈ రోజున. మళ్ళీ ప్రజాధనం ఏ విధంగా వృధా చేయడం, అడ్మినిస్ట్రేషన్ రాకనా, అడ్మినిస్ట్రేషన్ తెలియకనా, లేకపోతే ఎక్స్పీరియన్స్ లేకనా, ఏమి అర్థం కాని పరిస్థితి. ప్రతి డిపార్ట్మెంట్ అదే పరిస్థితి. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ప్రతి డిపార్ట్మెంట్ని నిర్వీర్యం చేసి పారేశారు. సో ఇక్కడ మన నియోజకవర్గం అనే కాదు, వేరే నియోజకవర్గాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. కానీ మన నియోజకవర్గం కంప్లీట్గా పంచాయతీ వ్యవస్థ మీద ఆధారపడింది కాబట్టి, రూరల్ గాను అయినందువల్ల, ఆదాయం లేని నియోజకవర్గం కాబట్టి ఇంకా ఎక్కువ దెబ్బతినడం జరిగింది. ఈ అడ్మినిస్ట్రేషన్ సరిగా లేనందువల్ల మన ఉదయగిరి నియోజకవర్గం చాలా నష్టపోయింది.
ఇట్లాగా అన్ని డిపార్ట్మెంట్ రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. మనం ఎలా అయినా సరే మనం ముందుకు పోవాలి, ఇక్కడతో మనం ఆగలేము. సో మరి బాబు గారు కూడా క్లియర్గా ఉన్నారు, మనకు ఆదరిస్తారు. పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది మొన్న అసెంబ్లీలో. ఆయనతో కూర్చొని ఎన్టీఆర్ సుజల పథకం కింద మనకు జరుగుతున్న అన్యాయం, మనకు జరిగిన అన్యాయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన కూడా చూస్తా అని చెప్పారు. అలాగే 2 హాస్పిటల్స్లో కూడా డయాలసిస్ సెంటర్ల ఏర్పాటుకి ఆరోగ్య శాఖ ముందుకు వచ్చున్నారు. అది కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం మ్యాక్సిమం మనం చేయగలిగింది, నేను మొట్టమొదటిగా మంచినీటి సమస్య మీద దృష్టి పెట్టున్నాను. ఈ రోజున మంచినీరు సమస్య అనేది లేకుండా చేయాలి. జల్ జీవన్ మిషన్ 110 కోట్లకి శాంక్షన్ అయి ఉంటే గత 5 సంవత్సరాల్లో ఒక 10 కోట్లకి 5 కోట్లు గ్రాంట్ ఇచ్చి, గవర్నమెంట్ గ్రాంట్ ఇచ్చి ఒక 5 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తే ఆ 10 కోట్లు ఖర్చు పెట్టారు. అదే గాలికి వదిలేశారు. అదే సగం సగం పనులు చేసి వదిలేశారు. మొత్తం మదర్ ప్లాంట్కి కొన్ని ట్రాక్టర్ కొన్నారు, వాటర్ ట్యాంకర్ కొన్నారు. ఇప్పుడు దానికి టైర్లు కూడా లేవు కొన్నిటికి. ఆ ట్యాంకర్లు ఏడున్నాయో కూడా తెలియదు, అవి కూడా ఎత్తుకుపోయారు. కొండాపురంలో అవి కూడా ఎత్తుకుపోయారు. అంటే అంటే అంత ముందు ఉన్నది గవర్నమెంటా లేకపోతే ఇది ఏమన్నా ప్రైవేటు వ్యవస్థ ఏమన్నా మళ్ళీ వచ్చిందా డౌట్ వస్తుంది నెక్స్ట్ 5 ఏళ్లలో. అంటే కొత్తగా ఎమ్మెల్యే అయిన అభ్యర్థిగా నాకు చాలా సర్ప్రైజ్ అనిపించింది. ఇన్ని డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తున్నప్పుడు ఇంత దారుణంగా అడ్మినిస్ట్రేషన్ చేయగలరా, ఏ గవర్నమెంట్ అయినా ఇంత దారుణంగా చేయగలరా అని కూడా అనిపించింది. సో ఇవన్నీ చాలా తప్పులు జరుగున్నాయి, వీటన్నిటి మీద విచారణ కూడా జరగాలి. మొన్న అసెంబ్లీలో అదే మాట్లాడుతూ ఉన్నారు అందరూ. సో మనం ముందుకు పోవాలి, ఇక్కడితో మనం ఆగలేము. సో బాబు గారు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ బడ్జెట్ కూడా మనం ఒకటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కూడా గవర్నర్ గారు ఇచ్చేయడం జరిగింది. దాంట్లో నుంచి కూడా మనకి ఎంత వస్తుంది ఏంటి అనేది చూసుకొని నేనైతే గట్టిగా పోరాటం జరుగుతూ ఉంది. అవసరమైతే చూద్దాం, కొద్ది రోజులు చూసి ఈ నీళ్ళ సమస్య మీద అవసరమైతే ఒక పోరాటమే చేయాల్సి వస్తుంది, దాని అంత దూరంగా వస్తుంది. సో దానికి అందరం రెడీగా ఉండాలి, మనం అందరం తలా చేసి ముందుకెళ్దాం. అందరికీ ధన్యవాదాలండి. ఈ రోజున పెన్షన్ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా చేసుకున్నందుకు మనం దాదాపు ఇప్పుడు ఎంత 6 అయింది టైము, 6 గంటలకే 5 గంటలకే మనం దాదాపుగా 96% పెన్షన్ చేసామంటే వాలంటీర్ వ్యవస్థ లేకుండా, అతడు గుర్తుపెట్టుకోవాలి మనం. వాలంటీర్ వ్యవస్థ ఇన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చారు. వాలంటీర్ వ్యవస్థ లేకుండా, అలా కాకుండా ఎలక్షన్ ముందు మళ్ళీ ఇంకో డ్రామా ఆడారు 3 నెలల క్రితం. స్టాఫ్ లేరు, వాలంటీర్లు వాడకూడదని చెప్పి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, మేము చేయలేమని చెప్పారు. అదే బాబు గారు చేసి చూపెట్టారు, 2 నెలలుగా చేసి చూపెడుతున్నారు, ఇక ముందు కూడా చేసి చూపెట్టబోతున్నారు. సో మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటే ఇక్కడికి వచ్చినందుకు సెలవు తీసుకుంటాం.